హలో గైస్, మొత్తానికి అనిల్ రావిపూడి దొరకలేదు భయ్యా, ఇది షూర్. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో హై వాల్యూమ్ స్పీచ్ ఇస్తున్నారు డైరెక్టర్స్. అంత పెద్ద బిగ్గెస్ట్ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న రాజమౌళి గారు ఏమో సింపుల్ గా మీకు ఒక అందమైన హీరోని తెస్తాను అంటాడు, మాట్లాడకుండానే నడిపేస్తాడు. ఇక కొందరేమో మంచి మంచి హిట్స్ ఇస్తూనే ఒక పెద్ద హీరోని హ్యాండిల్ చేయాలని కలలు కంటారు. దానికి అనుగుణంగానే హీరోని కూడా ఒప్పిస్తారు. సినిమా ఎలాగోలా కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు లెక్క స్టార్ట్ అవుతుంది. ఇంతన్నాడు అంతన్నాడు అనే గంగరాజు సామెత గుర్తు చేస్తారు. ఎక్కడికో తీసుకెళ్లి తీరా ఎన్నో ఆశలు పెట్టుకుని సినిమాకి వెళ్తే మనం చెప్పింది మైండ్ లో పెట్టుకుని సినిమా చూస్తాం. కానీ థియేటర్స్ లో ఏమి దొరకదు. ఏదో అనుకునే లోపు ఇంటర్వెల్ బ్యాంగ్, నెక్స్ట్ మంచి సీన్స్ వచ్చినా మళ్ళీ ఏదో కావాలని ఎత్తుక్కుంటాం. చివరకు శుభం కార్డు పడుతుంది.
టేకెన్.
కానీ ఇప్పుడు ఇక్కడ మన శంకర్ వరప్రసాద్ గారి సినిమాలోకి వెళ్తే మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ గురించి ముందుగా చెప్పాలి. ఖచ్చితంగా సినిమా ప్లస్ అయ్యాడు. సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చిన్న చిన్న మైనస్లను కప్పేశాడు బ్రోస్. ఇక మెగాస్టార్ హీరోయిన్ల మీద వచ్చే లవ్ స్టోరీ కొద్దిసేపే ఉంటుంది, కానీ అందరికీ నచ్చే విధంగా ఉంటుంది. ఒక డిఫరెంట్ లా అనిపిస్తుంది. చిరంజీవి గారి మదర్ హీరోయిన్ కి చెప్పే సీన్ చాలా స్పెషల్. భార్యాభర్తల మధ్య గొడవ జరిగితే థర్డ్ పర్సన్ ఎంటర్ కాకూడదు అనే పాయింట్ చాలా సున్నితంగా వివరించారు. అలాగే ఆడవారందరూ పార్టీ చేసుకున్నప్పుడు అక్కడ జరిగిన సంభాషణలు ఖచ్చితంగా సినిమాకి చాలా చాలా ప్లస్ అవుతాయి. మగవారు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఆడవారు మిస్యూజ్ చేసే సెక్షన్ అనే పాయింట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి సీన్స్ ఉంటాయని. సినిమాలో చిరంజీవి గారు కనపడరు, వరప్రసాద్ గారే కనపడతారు. అంతలా డైరెక్టర్ కి మెగాస్టార్ గారు మౌల్డ్ అయ్యారంటే నిజంగా మెగాస్టార్ కి ఎన్ని బిరుదులు ఇచ్చినా తక్కువే. Hats off to megastar. First half అలా సరదాగా నవ్వులతో గడిచిపోయి సెకండ్ హాఫ్ లో వెంకటేష్ గారి క్యామియో ఒక డిఫరెంట్ అటెంప్ట్ అని చెప్పొచ్చు. థియేటర్ కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే ఎటువంటి వైలెన్స్ ఉండదు. ఫ్యామిలీతో కలిసి అందరూ సరదాగా చూడొచ్చు. ఫైనల్ గా అనిల్ రావిపూడి దొరకలేదు భయ్య, మెగాస్టార్ తో సేఫ్ జోన్ ఆడాడు. And movie super hit. Thank you guys.